నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వారైనా కానీ ఇటీవల కాలంలో తాము పనిచేస్తూ ఉన్న ఇంట్లోనే తమ యొక్క రూమ్లోనే ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. చాలా సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉందనేది మాత్రం ఇప్పటికీ బయటికి రావడం లేదు. అలాగే యజమానులను అడిగితే కానీ వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల, ఫ్యామిలీ ఏదైనా సమస్యలు ఉంటే ఇలా చేశారని చెప్పి మా నుంచి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కువైట్ యజమానులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు గృహ కార్మికులైతే ఆత్మహత్య యత్నం చేయడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లోని మీనా అబ్దుల్లా ప్రాంతంలో ఒక ప్రవాస కార్మికుడు తాను పనిచేస్తూ ఉన్న రూమ్లోనే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్ యజమాని మనం చూసుకుంటే ఒక రోజు నుంచి అతనికి ఫోన్ చేస్తున్న ఫోన్ తీయలేదని చెప్పేసి అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియకపోవడంతో అతనైతే తన యొక్క రూమ్ దగ్గరికి రావడం జరిగింది. రూమ్ దగ్గరికి వచ్చిన తర్వాత కార్మికుడు తన యొక్క గదిలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు యజమాని కనుగొన్నాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు మరియు ఫోరెన్సిక్ విభాగానికి చెందిన నిపుణులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే అక్కడ నుంచి మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆర్టికల్ ట్వంటీ కింద నివాసం ఉన్న మరొక గృహ కార్మికురాలు ఫాహిల్ ప్రాంతంలోని తన యొక్క యజమాని ఇంట్లో తన యొక్క రూమ్లో తన యొక్క మణికట్టు ఏదైతే ఉందో, చేతిలో ఉన్న మణికట్టు ఏదైతే ఉందో కోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించింది. ఆ యొక్క ప్రవాస మహిళ చెయ్యి కట్ చేసుకున్నట్టు వెంటనే తెలియడంతో ఆ యొక్క కువైటీ మహిళ వెంటనే పోలీసులకు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వైద్య సంరక్షణ కోసం ఆమెను ఆల్ ఆదాన్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అయితే ఆమెకు చికిత్స అందుతూ ఉంది. అలాగే ఈ యొక్క ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఆమెను కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. ఎందుకంటే కువైట్లో ఎవరైనా ప్రవాసులు ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కానీ వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరూ కూడా ఇటువంటి పనులు చేయొద్దండన్నా. మనల్ని నమ్ముకుని మన యొక్క కుటుంబం అయితే ఇండియాలో ఉంది కాబట్టి వాళ్ళ కోసం ఇంత దూరం వచ్చాం, కానీ ప్రాణాలు తీసుకొని అయితే మనం ఇంత దూరం రాలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.